పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రేషన్ కార్డులకు సంబంధించి. ప్రస్తుతం రాష్ట్రంలో 61% రేషన్ కార్డులకు మాత్రమే కేంద్రం సాయం అందుతోందనేది నాదెండ్ల మనోహర్ చెప్పిన మాట. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో రేషన్ కార్డుల అంశంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. రాష్ట్రంలో మొత్తం 1.46 కోట్లు కార్డులుంటే 61% కార్డులకే కేంద్రం నుంచి బియ్యం రూపంలో సాయం అందుతుంది, మిగిలిన కార్డులకి రాష్ట్రమే సాయం అందిస్తోంది అనేది. అంటే జాతీయ ఆహార భద్రతా చట్టం, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇంతకు మించి ఎటువంటి అర్హత ప్రమాణాలు అమలు చేయడం లేదు. ట్యాక్సీలు కలిగిన వారికి కార్డుల జారీలో మినహాయింపు ఉంది, కానీ కేవలం బియ్యం కార్డుగా మాత్రమే గుర్తించేలా మార్పు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నాము అనేది మంత్రి వివరించారు. అంటే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా మాత్రమే ఇస్తున్నాం. అంటే 61% ఇది ఎప్పటి నుంచో చెప్తున్నమాట. కేంద్ర ప్రభుత్వం కేవలం 61% మందికి మాత్రమే, అంటే 61% మంది ఎలాగా, ప్రస్తుతం ఉన్న 1.46 కోట్లు అంటే 1,46,00,000 మందికి ఉన్న రేషన్ కార్డులు ఉంటే అందులో 61% మాత్రమే కేంద్రం ఇస్తుంది అనేది. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది కేంద్ర మార్గదర్శకాలు ప్రకారం, కేంద్ర నిబంధనల ప్రకారం కార్డులు ఉన్న వాళ్ళు ఈ 1,46,00,000 మందిలో 61% మంది మాత్రమే ఉన్నారు, వాళ్ళకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది. అంటే మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి అనేది ఇక్కడ కీలకం. అంటే దాదాపుగా 1,46,00,000లో 61% మంది అంటే దాదాపుగా కోటిలో ఒక 40 లక్షల మంది తీసేయాలి. అలాగే ఈ 46 లక్షల మందిలో కూడా దాదాపు 4 4 4 ఒక రకంగా, అంటే ఒక దాంట్లో 40% తీసేస్తే 10 లక్షల మందిలో ఒక 4 లక్షల మందిని 4 లక్షల మంది తీసేస్తే ఇది ఒక 16 లక్షలు, అంటే దాదాపు 56 లక్షల మంది. 56 లక్షల మంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు వ్యతిరేకంగా, కేంద్ర నిబంధనలకు వ్యతిరేకంగా రేషన్ పొందుతున్నారు. ఇది ఈయన చెప్పాలనుకున్నది చెప్పారు. రేపొద్దున్న ఈ 56 లక్షల మంది కార్డులు తొలగిస్తారా అనేదే ఇక్కడ ఒక అతిపెద్ద చర్చ. కేంద్ర మార్గదర్శకాలకు, నిబంధనలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం 56 లక్షల మందికి రేషన్ ఇస్తుందా అనేది కూడా ఒక ప్రశ్న.